నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుర్తింపు సంఘం ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో అన్ని గనులు విభాగాలు ఓసీపీ ఫైవ్లో గురువారం ధర్నాలు నిర్వహించారు. అనంతరం అధికారులకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా బ్రాంచి కార్యదర్శి ఆరెల్లి పోషం, ఉపాధ్యక్షులు మాదన మహేష్, సంఖ్య అశోక్, సహాయ కార్యదర్శి రంగు శ్రీను మాట్లాడుతూ కమిటీల పేరిట యాజమాన్యం కాలయాపన చేయకుండా కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. గుర్తింపు సంఘంగా ఏఐటియుసి గెలిచిన తర్వాత కార్మికుల సంక్షేమం కోసం పోరాటం చేస్తున్నప్పటికీ కొన్ని సంఘాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. తమ డిమాండ్లను యాజమాన్యం తక్షణం పరిష్కరించకపోతే తీవ్ర ఆందోళనలు, అవసరమైతే నిరవధిక సమ్మెకైనా సిద్ధమని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్ వెంకటరెడ్డి, భోగ సతీష్ బాబు, దొంత సాయన్న, చక్రపాణి శ్రీనివాసరావు, సయ్యద్ సోహెల్, సిద్ధమల్ల రాజు, సిర్ర మల్లికార్జున్, గండి ప్రసాద్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, గొడిసెల నరేష్, బండి మల్లేష్, రెడ్డి వెంకటస్వామి, ఇజ్జగిరి రాజు, దాసరి శ్రీనివాస్, దాసరి అనిల్, వేముల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన, డిపార్ట్మెంట్ల పైన హెచ్ఓడీలకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి దీర్ఘకాలికంగా పెండింగ్లో సింగరేణి యాజమాన్యం పెడుతున్నటువంటి డిమాండ్స్. ఒకటేమో మెడికల్ ఇన్వాలిడేషన్ కంటిన్యూషన్ కావాలి. ఆరు నెలల కంచి మెడికల్ ఇన్వాలిడేషన్ కంపెనీ ఆఫ్ చేసింది. కేసులతోటి మాకు సంబంధం లేకుండా కేసులు ఎవరి మీద అయిందో అది కోర్టు చూసుకుంటుంది, కానీ మెడికల్ ఇన్వాలిడే ఇన్వాలిడేషన్ జరగాలని. ఇంకొకటి మెడికల్ కొన్ని పెండింగ్ కేసులు ఉన్నాయి. ఏది వివిధ కారణాలతోటి పేరు మారిందనో లేక వివిధ కారణాలతోటి పెండింగ్లో ఉన్న కేసులని క్లియర్ చేయాలని, అలాగే డిస్మిస్ కార్మికులకు ఒకసారి మరొకసారి అవకాశం ఇవ్వాలని, నూట యాభై మాసాలది ఏదైతే ఆబ్సెంటిజం కార్మికులకు ఉన్నదో వంద మాసాలు కాకుండా నూట యాభై మాసాలు అది పెట్టింది కాబట్టి దాన్ని తీసేసి గతంలో ఏదైతే వంద మాసాలు ఉన్నదో వంద మాసాలే ఉండాలని, ఇట్లా పది డిమాండ్లతో సొంతింటి ఆ ఇల్లు పథకం కూడా అమలు చేయాలని ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పిండ్రు. వాళ్ళ ఎలక్షన్లప్పుడు చెప్పిండ్రు, ఇప్పుడు గెలిచినారు, వాళ్ళు కూడా చప్పుడు చేయడం లేదు. అదే అదేవిధంగా డిప్లొమా ఓర్మెన్లకు కూడా ప్రమోషన్లు ఓర్మెన్గా ఇవ్వాలని, ఇవాళ కోల్ ఇండియాలో ఉన్నటువంటి ఏది బా ఇన్కమ్ ట్యాక్స్ ఫెరిక్స్ మీద అలవెన్స్ల మీద ఉన్నటువంటి కోల్ ఇండియాలో ఇస్తారు, మన కంపెనీలో కూడా ఆఫీసర్లకు ఇస్తూ ఉన్నారు. ఒక ఏడెనిమిది సంవత్సరాలు సింగరేణి కార్మికులకు ఇవ్వడంలో ఇది కూడా అక్కడ ఉన్న విధంగా ఇలా ఆఫీసర్లకు ఏ విధంగా అయితే ఇస్తారో సింగరేణి కార్మికులు కూడా ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ కూడా చేయాలని, ఇవన్నీ డిమాండ్ల మీద ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఇస్తున్నాం. ఇది మీరు ఈ వినతి పత్రం మీ ద్వారా పైకి పంపాలని కోరుతా ఉన్నాం.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.